హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ నెల పదహారవ తేదీన Rathasapthami రాబోతోంది. ఈ Rathasapthami తిథి నాడు ఈ రెండు వస్తువులను గుర్తుంచుకుని ఇంటికి తెచ్చుకుంటే గనక తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ఇక మీకు తిరుగుండదు. అయితే ఆ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా Rathasapthami అంటే ఏమిటి, Rathasapthami విశిష్టత తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. Rathasapthami అంటే సూర్య భగవానుణ్ణి పూజించే పండుగ. మాఘమాస శుక్ల పక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటాము. Rathasapthami మహాతేజం. సూర్యుడు ఏడు గుర్రాలు ఉన్న రథం మీద లోక సంచారం చేస్తాడు అని వేద వాజ్మయం చెప్తుంది. ఆ ఏడు గుర్రాల పేర్లు గాయత్రి, త్రిష్ణుపు, అనుష్టుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణికు. వీటి రూపాలు సప్త వర్ణాలకు ప్రతీక. రామ రావణ యుద్ధం సమయంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లు రామాయణంలో ఉంది. ఇందులో ముప్పై శ్లోకాలు ఉన్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుంది. సూర్యుని రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక. చక్రాలకు ఉన్న ఆరు ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని పురాణాల్లో చెప్తున్నాయి. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా Rathasapthami అని పిలుస్తారు. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుణ్ణి ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈ Rathasapthami తిథి నాడు సూర్యోదయ స్నానంతో సప్త జన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజు సూర్యోదయ స్నానంతో సప్త జన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుణ్ణి మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు, రేగి ఆకులు పెట్టుకుని స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెప్తుంది. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టమో. ఏడు జిల్లేడు ఆకులు సప్తాస్వములకు చిహ్నము మాత్రమే కాకుండా ఏడు జన్మల్లో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ రోజు ఉపవాసముండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమంలో కాలక్షేపం చేయాలి. ఇట్లు Rathasapthami వ్రతముచే సూర్య భగవానుని అనుగ్రహముచే ఆయురారోగ్యాది సకల సంపదలు పొందుతారు అని పురాణ కథనము. ఈ రోజున చందనముతో అష్టదళ పద్మాన్ని లిఖించి ఒక్కొక్క దళం చప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, అర్క, సహస్ర కిరణ, సర్వాత్మక అనే నామాలు కలిగిన సూర్యుణ్ణి భావించి పూజించాలి. ఎర్ర చందనం, ఎర్రని పువ్వులతో సూర్యుణ్ణి అర్చించడం విశిష్టవంతమైనది. ఆవు పేడతో చేసిన పిడకలను కాల్చి ఈ వేడిలో క్షీరాన్నాన్ని వండి సూర్యునికి నివేదించాలి. ఈ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దీనిని చిక్కుడు ఆకులలో ఉంచి నివేదించాలి. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాల్లో సౌరశక్తి విశేషంగా ఉంటుంది. సంతానం లేక బాధపడేవారు, రోగాలతో ఇబ్బందులు పడేవారు ఈ రోజున Rathasapthami వ్రత విధానం అనంతరం గట్టు దగ్గర పొడి బట్టలు మార్చుకుని పూజ చెయ్యాలి. అష్టదళ పద్మం ముగ్గును అంటే బియ్యపు పిండితో ముగ్గు వేసి అందులో సూర్యనామాలు చెప్తూ ఏడు రంగులు నింపాలి. అష్టదళ పద్మం మధ్యలో శివ పార్వతులను పెట్టి పక్కనే ఒక కొత్త తెల్లని వస్త్రం పరిచి దానిమీద సూర్యుడు రథాన్ని నడుపుతున్న బంగారు ప్రతిమ లేదా బంగారు రథమును అచ్చు చేయించి కుంకుమాదులు దీపములతో అలంకరించి అక్కడ ఎర్రని రంగు గల పువ్వులు ఉంచి సూర్యుని ప్రతిమ నుంచి సూర్యుడికి పూజ చేయాలి. ఇక సంకల్పం చెప్పుకోవాలి. ఎవరి రోగ నివారణ కోసం చేస్తున్నామో లేదా ఎవరికి సంతానం కలగాలని చేస్తున్నామో వారి యొక్క పేరు, గోత్ర నామాలు చెప్పుకుని పూజ చేసి ఈ బంగారు ప్రతిమను ఒక గురువుకు దానంగా ఇవ్వాలి. తర్వాత సూర్య భగవానునికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఇలా చేస్తే గనక సంతాన ప్రాప్తి కలుగుతుంది, రోగ నివారణ అవుతుంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి Rathasapthami తిథి నాడు ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే గనక మీ ఇంట ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని వరిస్తుంది. సూర్య భగవానుని యొక్క ఆశీస్సులతో ఇక చేపట్టే ప్రతి పనిలో కూడా తప్పక విజయం కలుగుతుంది. అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు, ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇక ఈ రోజున మనం తెచ్చుకోవాల్సిన మొదటి ఆ వస్తువు ఏమిటంటే గనక గోధుమలు. గోధుమలంటే సూర్యునికి ఎంతో ప్రీతికరము. ఈ రోజున గోధుమలు కాని, గోధుమ రవ్వ కాని, గోధుమ పిండి గాని ఇంటికి తెచ్చుకోవాలి. గోధుమ రవ్వ లేదా గోధుమ పిండితో పాయసాన్ని చేసి సూర్యునికి నైవేద్యంగా తయారు చేసి నివేదించాలి. ఇలా చేస్తే గనక సూర్య భగవానుడు సంతసిస్తాడు, మీకు చక్కగా ఐశ్వర్య సిద్ధిని కలగచేస్తాడు. ఇక ఈ రోజున మీరు తెచ్చుకోవాల్సిన ఆ రెండవ వస్తువు ఏమిటంటే గనక కుంకుమ.
కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది. నరదిష్టిని తొలగించడానికి చాలా శక్తివంతమైన పదార్థము కుంకుమ. కుంకుమ వల్ల ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా కుంకుమ అంటే సూర్య భగవానునికి ఎంతో ప్రీతికరము. కుంకుమ హిందూ సంప్రదాయాల్లో ఎంతో విరివిగా వాడుతూ ఉంటారు. ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు లేదా నిత్య పూజలు, అమ్మవారికి చేసే కుంకుమార్చన పూజల్లో కూడా కుంకుమను విరివిగా వాడుతూ ఉంటారు. మన సంప్రదాయం ప్రకారం వివాహమైన ప్రతి స్త్రీ కూడా తప్పకుండా నుదుటిపై సింధూరం పెట్టుకుని ఉంటుంది. పెళ్లైన మహిళ నుదుటిపై సింధూరం పెట్టుకోవడం వల్ల తన భర్త ఆయుష్ క్రమంగా పెరుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. కనుక పెళ్లైన మహిళలు సింధూరం దిద్దుకోవడం తన భర్త ఆయుష్ క్రమంగా పెరుగుతుందని మన శాస్త్రం చెప్తుంది. కనుక పెళ్లైన మహిళలు సింధూరం దిద్దుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. సింధూరాన్ని కుజుడు అని కూడా పిలుస్తారు. అందుకోసమే కుంకుమతో వినాయకుడి నుండి హనుమంతుని వరకు పూజలు చేస్తారు. కుంకుమ అనేది కేవలం ఆధ్యాత్మిక పరంగా మాత్రమే కాకుండా ఆరోగ్య పరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. కుంకుమ మన జీవితంలో ఏర్పడిన సమస్యలను తొలగిస్తుందని జ్యోతిష పండితులే చెప్తున్నారు. ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా కూడాను కుంకుమతో ఎన్నో రకాల పరిహారాలు చేస్తారు. మన ఇంట్లో ఏ వ్యక్తికైనా అనారోగ్యంగా ఉంటే గనక ఇలాంటి సమయంలో కొద్దిగా సింధూరం కలిపిన నీటిని ఆ వ్యక్తిపై చల్లితే వ్యాధి నుండి బయటపడతారు. ఇంట్లో ప్రతికూల పరిస్థితులు ఏర్పడడం వల్ల కుటుంబంలో కలహాలు, ఆందోళనలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధమైన ప్రతికూల పరిస్థితులు మన ఇంటి నుండి పారదోలాలంటే మన ఇంటి ద్వారంపై కుంకుమతో కొద్దిగా కలిపి నూనెను పెట్టడం వల్ల ఇంట్లో ప్రతికూల వాతావరణం తొలగిపోతుంది. ఇదే కాదండి, కుంకుమతో ఏ పరిహారం చేసినా తప్పక సిద్ధిస్తుంది. అమ్మవారికి కుంకుమ ప్రీతికరము. కుంకుమతో చేసే పరిహారం తప్పక లాభిస్తుంది. ఐశ్వర్య సిద్ధి మీ ఇంట జరుగుతుంది. సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైన ఈ కుంకుమను ఈ రోజున తెచ్చుకోండి. ఇంట్లో కుంకుమ ఉందండి, పూజ గదిలో కూడా కుంకుమ ఉందండి, మరలా తెచ్చుకోవాలా అంటే ఖచ్చితంగా తెచ్చుకోవాలి. పది రూపాయలు పెడితే బయట మనకు చిన్న ప్యాకెట్ దొరుకుతుందండి. కాబట్టి చిన్న ప్యాకెట్ అయినా తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుని సూర్యునికి మనము కుంకుమతో నివేదిస్తే గనక, కుంకుమతో పూజా సమయంలో మనం పరిహారం చేసి కుంకుమను నుదుటిన ధరిస్తే గనక తప్పక మంచి కలుగుతుంది. ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒకటైనా ఈ Rathasapthami తిథి నాడు తెచ్చుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.